శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసపు శుక్రవారం వేళ పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వకాలంలో దక్షిణ భారతదేశంలో ధర్మపురి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా ధర్మబద్ధంగా జీవిస్తూ ఉండేవారు. అయినప్పటికీ ఆ గ్రామంలో పేదరికం ఎక్కువగా ఉండేది. వర్షాలు పడేవి కాదు, పంటలు పండేవి కాదు. గ్రామస్తులు ఎప్పుడూ కూడా బాధలను అనుభవిస్తూ ఉండేవారు. అలా వారు ఒకనాడు లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ గ్రామంలోనే శ్యామలుడు అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు ఉండేవారు. అతను ఎంత కష్టపడినా కూడా పంటలు సరిగా పండేవి కాదు. అయినప్పటికీ కూడా ఎప్పుడూ అతను ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ప్రతి శుక్రవారం వేళ లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసి ఒక చిన్న దీపాన్ని ఆ తల్లి ముందు వెలిగిస్తూ ఉండేవాడు. ఒకనాడు రాత్రి శ్యామలుడికి కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెబుతుంది: శ్యామలుడా, నీ ధర్మాన్ని చూసి అలాగే నీవు ప్రవర్తిస్తున్నటువంటి నీ ప్రవర్తనను చూసి నేను చాలా సంతోషించాను. నీవు తలపెట్టినటువంటి ప్రతి పని కూడా సవ్యంగా జరిగేలా చేస్తాను. నీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయేలా చేస్తాను. రేపటి నుండి నీకు అంతా కూడా శుభరోజులు ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పి ఆ తల్లి దీవిస్తుంది. రెండో రోజు విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తాయి. పంటలు పుష్కలంగా పండుతాయి. శ్యామలుడి జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. పక్క గ్రామాల ప్రజలు కూడా ధర్మపురిని ఆదర్శంగా తీసుకొని ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభిస్తారు. ఆహా, ఈ యొక్క శ్యామలుడు ఎంతో చక్కగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేవాడు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన, ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాల వలన ఇతను ఇంత సవ్యంగా ఆనందంగా జీవించగలుగుతున్నాడు. కాబట్టి మనం కూడా అందరం కలిసి లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభిద్దామని చెప్పి అందరూ కలిసి చక్కగా లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభిస్తారు. ధర్మపురి తిరిగి సిరి సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగినటువంటి గ్రామంగా గొప్ప పేరు కూడా పొందుతుంది. ప్రజలందరూ కూడా ఎప్పటికీ కూడా ధర్మాన్ని పాటించాలనేటటువంటి బోధతో సంతోషంగా జీవించడం ప్రారంభిస్తారు. పూర్వం గిరిపురం అనే ఒక గ్రామంలో రామశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. స్వతహాగా లక్ష్మీదేవికి రామశర్మ నిత్యము కూడా లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువును అత్యంత ప్రీతికరంగా అనేక రకాల పూజలు చేస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మ ఫలితంగా ఎంతో పేదరికం అనుభవిస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. మంచి నడవడికను కలిగి తోటి వారందరిలో కూడా భగవంతుణ్ణి చూసుకుంటూ ఉండేవాడు. ఆ ఊరి వారి ఇళ్లలో జరిగేటటువంటి శుభకార్యాలలో పౌరోహిత్యం నిర్వహిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ ఊరిలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా చిన్న చిన్న పౌరోహిత్య పనులకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామశర్మకు పొరుగురైనటువంటి సీతారామపురం నుండి అక్కడ ఉన్నటువంటి షావుకారింట్లో మరునాటి ఉదయం గృహప్రవేశం కార్యక్రమం నిర్వహించడానికై రమ్మని చెప్పి కబురు వస్తుంది. ఆ పక్క ఊరికి వెళ్ళేటటువంటి దారి అడవి మార్గం. ఆ అడవి మార్గం గుండా అక్కడకు వెళ్ళాలి. అయితే ఆ మార్గం నుండి రాత్రివేళ ప్రయాణం సాగించడం అంత శ్రేయస్కరం కాదు. అడవిలో రాత్రి వేళల్లో క్రూర మృగాల బెడత చాలా ఎక్కువగా ఉండేది. అందుకని చెప్పి రామశర్మ ఈరోజు మధ్యాహ్నమే బయలుదేరి సాయంత్రానికి సీతారామపురం చేరుకోవాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. అలా సాయంత్రానికి ఆ ఊరికి చేరుకుంటే తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమం పూర్తి చేసుకుని తిరిగి సాయంత్రం వేళకు ఇంటికి రావచ్చు అని చెప్పి అనుకుంటాడు. అలా మధ్యాహ్నం ఒంటి గంట కట్ట భోజనం చేసేసి బయలుదేరకా అని చెప్పి సిద్ధమవుతూ ఉండగా వెంకటాపురం నుండి జమీందారు నుండి రామశర్మకు ఏదో ముహూర్త విషయం గురించి మాట్లాడాలని చెప్పి కబురు వస్తుంది. ఇప్పుడు తాను వారింటికి వెళ్తే సీతారామపురం వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది. అలాగని చెప్పి ఒకవేళ వెళ్ళకపోతేనేమో జమీందారుకు నా మీద కోపం వస్తుంది కదా, కాబట్టి జమీందారు కోపానికి గురైతే ఆ ఊర్లో కనీసం వచ్చేటటువంటి చిన్న చిన్న పౌరోహిత్య పనులు కూడా లభించవేమోనని చెప్పి బాధపడిపోతాడు. అలా రామశర్మ అలా అనుకొని రామచంద్ర ప్రభువు పైన అలాగే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి పైన భారం వేసి జమీందారును కలవడానికి బయలుదేరతాడు. తీరా ఇంటికి వెళ్ళేటప్పటికి జమీందారు ఏదో తొందర మీద పని మీద బయటకు వెళ్ళాడని చెప్పి రామశర్మ వస్తే ఉండమని చెప్పి చెప్పాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు చెబుతారు. ఆ మాటలు విన్నటువంటి రామశర్మకు కంగారు పుడుతుంది. అసలే జమీందారు ఎప్పుడు వస్తాడో ఏమిటో, నేను సీతారామపురం ఎప్పటికి వెళ్ళాలో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అలా సాయంత్రం నాలుగు గంటల వేళ జమీందారు ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఒక గంటకు బయలుదేరి వస్తాడు బయటికి. రామశర్మతో తన కుమార్తెకు వివాహం నిశ్చయించాలని చెప్పి ఒకసారి ఆవిడ జాతకం పరిశీలించమని చెప్పి చెబుతాడు. అమ్మాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి రామశర్మ త్వరలోనే వివాహం అవుతుందని చెబుతాడు. ఇదంతా సా అయ్యేసరికి సాయంత్రం అయిపోతుంది. రామశర్మ జమీందారు వద్ద సెలవు తీసుకుని ఉరుకులు పరుగుల మీద ఇంటికి వస్తాడు. భార్య రామశర్మతో ఇక చీకటి వేళ అయిపోయింది, ఇప్పుడు మీరు ఆ ఊరు ఎలా వెళ్తారని చెప్పి అడుగుతుంది. రామశర్మకు మాత్రం ఆ వచ్చే నాలుగు రూపాయలు విడిచిపెట్టుకోవడం ఇష్టం లేక తాను తప్పకుండా వెళ్ళాలని చెప్పి అన్నింటికీ లక్ష్మీదేవి అలాగే శ్రీ మహావిష్ణువు ఉన్నాడని చెప్పి భార్యతో చెప్పి ప్రయాణం అవుతాడు. చేసేది లేక భార్య రామశర్మకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. ఇక ఆ తర్వాత ఈ యొక్క రామశర్మ మనసు నిండా కూడా శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవిని తలుచుకుంటూ భుజంపై సంచిలో గృహప్రవేశానికి సా కావలసినటువంటి సామాన్లన్నీ కూడా సర్దుకొని బయలుదేరి కొంతసేపటికి అడవి దారిలోకి ప్రవేశిస్తాడు. అక్కడంతా కూడా చీకటిగా ఉంటుంది. త్రోవ కూడా సరిగ్గా కనిపించదు. ఎక్కడో గొడ్లగూబ భయంకరంగా అరుస్తూ ఉంటుంది. రామశర్మకు కొద్దిగా భయం వేస్తుంది. వెంటనే ఆ తల్లి మహాలక్ష్మీదేవి మదిలో మెదులుతుంది. వెంటనే, అమ్మా, తమరి వాహనమైనటువంటి ఈ గుడ్లగూబ ఇలా భయంకరంగా అరుస్తూ ఉంటే నా మదిలో చాలా భయంగా ఉంది. ఏ విధంగా అయినా కానీ ఎట్నుండి ఆపదొస్తుందో నాకే తెలియడం లేదు. కాబట్టి నువ్వే నన్ను కాపాడాలమ్మా అని చెప్పి మహాలక్ష్మీదేవి యొక్క నామాన్ని గట్టిగా ఉచ్చరిస్తూ నడుస్తూ ఉంటాడు. కంటికి కొంచెం దూరంలో ఒక పెద్ద నాగుపాము త్రోవకు అడ్డంగా పడగ విప్పి బొసలు కొడుతూ ఉంటుంది. రామశర్మ ఉన్న చోటనే నించొని ఆ మహాలక్ష్మీదేవిని స్తుతిస్తూ ఆ పాముకు నమస్కరిస్తూ ఉంటాడు. వెంటనే ఆ పాము నెమ్మదిగా పడగదించి పక్కనే ఉన్నటువంటి పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఇక రామశర్మ తిరిగి మరలా తన నడక ప్రారంభిస్తాడు. మరొక పది నిమిషాలకు మించి అడవిదారి లేదు అనగా ఒక్కసారిగా ఎక్కడి నుండో కానీ ఒక పెద్ద చిరుతపులి గట్టిగా గాండ్రిస్తూ రామశర్మ ముందుకు దూకుతుంది. హఠాత్తుగా జరిగినటువంటి ఆ పరిణామానికి రామశర్మ భయపడతాడు. తన వంకే గుర్రుగా చూస్తూ ఏ క్షణంలోనైనా మీదకు దూకడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ చిరుతపులిని చూసేటప్పటికీ రామశర్మ పై ప్రాణాలు పైనైపోతాయి. వెంటనే మహాలక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. ఓ స్వామి, తల్లి, ఆపద్బాంధవ, అనాథ రక్షక తండ్రి, అన్యదా శరణం నాస్తి. స్వామి, నీవు నన్ను తప్పకుండా కాపాడాలి. అమ్మా మహాలక్ష్మీదేవి, తప్పకుండా నువ్వు నన్ను రక్షించాలి తల్లి అంటూ ప్రార్థిస్తాడు. రామశర్మ విన్నపాలు విన్నటువంటి భక్తవత్సలుడైనటువంటి ఆ స్వామి అమ్మవార్లు రామశర్మను కరుణిస్తారు. ఒక్క క్షణంలో పక్కనే ఉన్నటువంటి చెట్టుపై నుండి పెద్దగా అరుస్తూ ఒక పెద్ద గుడ్లగూబ భయంకరమైనటువంటి శబ్దం చేస్తూ చిరుతపులి పైకి దూకుతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి చిరుతపులి బెదిరిపోయి వెంటనే తేరుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అత్యంత భీకరంగా అరుస్తూ చిరుత వీపు పైన అలాగే చిరుత కళ్ళల్లో పొడుస్తుంది గుడ్లగూబ. ఇక తట్టుకోలేక చిరుత ఆ గుడ్లగూబను తప్పించుకుని అడవిలోకి పరిగెత్తి వెళ్ళిపోతుంది. అది జరిగిన వెంటనే ఆ యొక్క దివ్యమైనటువంటి గుడ్లగూబ ఆ పక్కనే ఉన్నటువంటి చెట్టుపైకి దూకి ఒక్క మెరుపు మెరుస్తూ అదృశ్యమవుతుంది. అది జరిగినంత సంగతంతా కూడా రామశర్మకు అర్థమవుతుంది. ఆహా, స్వామి అమ్మవార్లే ఇలా వచ్చి తనను రక్షించారని చెప్పి తెలుసుకొని స్వామిని అమ్మవార్లను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగి ఆ ఊరికి చేరుకొని గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వర్తించి వెంటనే బయలుదేరి సాయంకాలానికి ఇంటికి చేరుకుంటాడు. జరిగిందంతా కూడా భార్యకు చెబుతాడు. భార్యాభర్తలిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. ఆ విధంగా స్వామివారికి అలాగే అమ్మవారికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ కూడా పూజించినా పూజ చేయకపోయినా కనీసం నామస్మరణ చేసినా వారిని స్తుతించినా చాలు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. ఆ స్వామి అమ్మవార్లు అత్యంత బలసంపన్నులు, భక్తవత్సలు. కాబట్టి ఒక్కసారి నామాన్ని తలిస్తే చాలు, ఎంతటి భూత పిశాచాలైనా అలాగే ఏ భయాలైనా దరిచేరవు. పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి అతను ఉండేవాడు. అతను పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా పేరుగాస్తాడు. వెంకటాచారి అతని భార్య సుమతి మంచి దైవభక్తులు. దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు, శారద, నీరజ. ఇద్దరూ కూడా చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఏమాత్రం కల్తీకి పాల్క పాల్పడకుండా నిజాయితీగా పనిచేసేవాడు.
అయితే వారికి ఎప్పుడూ కూడా అంటే మిగిలినటువంటి తోటి కంసాలుడు కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులు ఒప్పుకొని చేస్తూ ఉండేవారు. కానీ ఇతను మాత్రం అలా చేసేవాడు కాదు. దీనివల్ల వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ వచ్చేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వస్తుంది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలు పెడతారు. కానీ ఎక్కడా ఏదీ కుదరదు. వెంకటాచారి పక్కింట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉండేది. కృష్ణశర్మ భార్య రుక్మిణి, సుమతి చక్కగా స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది. ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు. ప్రతిరోజు వారింట్లో పూలు కోసుకొని సుమతికి తెచ్చి ఇచ్చేది. అంతేకాకుండా రోజు ఒక గంటైనా వాళ్ళింట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బాధగా అనిపిస్తూ బెంగగా ఉండేది. ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయమని చెప్తుంది. ఆ విధంగా శారద పారాయణం చేయగానే మరునాడే మంచి వరుడితో వివాహం నిశ్చయమవుతుంది. ఇక వివాహానికి కావలసినటువంటి సొమ్ము సేకరించి పెట్టుకోవడం పనిలో వెంకటాచారి ఉంటాడు. ఇన్నేళ్లుగా కంసాల వృత్తి చేస్తున్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానని చెప్పి బాధపడతాడు. సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు మహాలక్ష్మీదేవికి అనేక స్తోత్రాలతో పూజ చేస్తూ ఉండేది. అలా వివాహం దగ్గర పడుతుందని చెప్పి దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి అంది వచ్చేలాగా అనుగ్రహించమ్మా అంటూ తల్లిని ప్రార్థించేది. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగా పూలు తీసుకుని ఉదయం పూజా సమయానికి రాదు. రోజు తప్పకుండా ఈ పిల్ల వస్తుంది కదా, ఈరోజు ఇంకా రాలేదేమిటా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జలు గజ్జల సప్పుడు వినిపిస్తుంది. పద్మప్రియ చెంగు చెంగును రానే వస్తుంది. రావడానికి ఆలస్యమైందని చూ పూలు తీసి సుమతి చేతిలో పెడుతుంది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా తేజస్సుతో కనిపిస్తుంది. సుమతి పద్మప్రియను, ఈరోజు నీ పుట్టినరోజా, ఇంత చక్కగా అలంకరించుకుని వచ్చావు అని అడుగుతుంది. లేదత్తయ్యా, రోజులాగైనా తయారయ్యాను. స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది. అది సరే కానీ ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని చెప్పింది అని చెబుతుంది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకుని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తానని చెప్పి చెంగున బయటకు వెళ్ళిపోతుంది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచుతుంది. కాసేపైన తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దామని చెప్పి అనుకుంటుంది. వంటింట్లోకి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే తీసుకొచ్చి పూజ గదిలో కూర్చుంటుంది. ఎదురుగా రెండు జతల బంగారు గాజులు కనిపిస్తాయి. ఇదేమిటి, ఇవెక్కడ ఉన్నాయి, అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? తాను ఇక్కడ పెట్టింది ఒక జతే కదా, లేదా నేను పరధ్యానంలో ఉండి గమనించుకోలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతల గాజులు ఇచ్చిందా అని చెప్పి అనుకుంటూ పూజ పూర్తి చేసి భగవంతుడికి నైవేద్యం పెడుతుంది.
ఆ రెండు జతల గాజులను తీసుకుని రుక్మిణికి ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆమెను చూసిన రుక్మిణి, ఏమిటి వదినా, చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి, పిల్లలిద్దరికీ చేయించావా అని అడుగుతుంది. అది విన్న సుమతికి నోట మాట రాదు. అదేమిటి వదినా, ఇందాక పద్మప్రియ వచ్చిచ్చింది కదా, నీవు కొనుక్కున్నావని చెప్పి నాకు చూపించమని చెప్పింది కదా అని చెబుతుంది. అప్పుడు రుక్మిణి, అదేమిటి పద్మప్రియ మీ ఇంటికి రావడం ఏమిటి, నిన్నటి నుండి పిల్లకు ఒకటే జ్వరం, మంచం కూడా దిగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, అసలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు నీకెలా తెలి తెచ్చిస్తుంది, అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని చెబుతుంది. అది విన్న సుమతికి ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇందాక వచ్చిందెవరు, ఆ గాజులు నాకు ఇచ్చిందెవరు అని ఆలోచిస్తూ ఉండగా వచ్చింది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని చెప్పి అనిపిస్తుంది. ఆ విషయమే రుక్మిణితో చెబుతుంది. వారిద్దరూ ఆశ్చర్యపోతారు, మరెంతో ఆనందిస్తారు. జరిగిన విషయం అంతా కూడా వారి భర్తలకు చెబుతారు. వెంకటాచారి దంపతుల సంతోషానికి అంతే లేదు. వచ్చింది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని చెప్పి తెలుసుకుంటారు. తమను అనుగ్రహించినటువంటి ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి బంగారు గాజులను అనుగ్రహించిందని చెప్పి ఎంతో ఆనందిస్తారు. ఇద్దరూ పూజ గదిలో నుంచొని ఆ తల్లిని నమస్కరిస్తూ, ఓ లోకజనని, దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలే అమృతమూర్తి తల్లి, దీనులైన వారి బాధలనన్నింటినీ కూడా నశింపజేసేటటువంటి నీ కరుణా కటాక్షాలు మాపై ప్రసరించినందుకు ధన్యవాదాలు, నీకివే మా నమస్కారములమ్మా అంటూ ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తారు. పూర్వం ఒక ఊరిలో ఒక నిరుపేద మహిళ ఒక చిన్న మట్టి దీపం వెలిగిస్తూ ప్రతి శుక్రవారం వేళ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. అలా ఒకనాడు ఆమె ఇంట్లోకి ఒక మాయ రూపంలో వచ్చినటువంటి లక్ష్మీదేవి ఆమె యొక్క నిబద్ధతను చూసి ఆ కుటుంబాన్ని సిరి సంపదలతో నింపుతుంది. అక్క శాంతి, చెల్లి లలిత ఇద్దరూ కూడా నిరుపేదలే. లక్ష్మీదేవిని నమ్మి చక్కగా భక్తితో పూజిస్తూ ఉండేవారు. అలా ఆ దేవి ప్రత్యక్షమై ఒకరికి కుటుంబ సుఖం, మరొకరికి విద్యా సంపదను ప్రసాదించింది. పూర్వం ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె ఆటపాటలతో వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగిన వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు శ్రీమన్నారాయణుని తప్ప వేరొకరిని వివాహం చేసుకోనని చెప్పి తేల్చి చెప్తుంది. ఆమెకున్నటువంటి దృఢ సంకల్పానికి దంపతులిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని వివాహమాడటమంటే అంత తేలిక కాదని చెప్పి నచ్చజెప్తారు. కానీ ఆమె మాత్రం అస్సలు చలించదు. తాను తప్పకుండా స్వామిని వివాహమాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయడం మొదలు పెడుతుంది. అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్నటువంటి తపస్సుకు ముల్లోకాలు కూడా తల్లడిల్లిపోతాయి. దేవతలందరూ కూడా భయకంపితులవుతారు. అలా వారందరూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి ఆమె అభీష్టమేమిటో అడిగి ఆ కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించేలాగా చూడవలసిందని చెప్పి వేడుకుంటారు.
అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, తులసి, నీకేం వరం కావాలి, దేనికి నువ్వు ఇలా తపస్సు చేస్తున్నావు, నీకేం వరం కావాలన్నా కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అంటాడు. తులసి బ్రహ్మదేవుడితో ఇలా చెప్తుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించే ఓ సృష్టికర్త, తమరి దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు శ్రీమన్నారాయణుడు భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించండి అంటూ కోరుకుంటుంది. శ్రీ మహావిష్ణువును తప్ప మరెవ్వరినీ కూడా నేను వివాహం చేసుకోను, కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను కరుణించండి అని వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలో నేను నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు అంశతో శంఖచూడు అనేటటువంటి వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహం ఆడతాడని చెప్పి అంతర్ధానమవుతాడు. బ్రహ్మ వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల వివాహం జరుగుతుంది. ఇద్దరూ కూడా సుఖంగా జీవించడం మొదలు పెడతారు. శంఖచూడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది అతనికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా చేసేది లేక శ్రీహరి వద్దకు వెళ్ళి బ్రహ్మమూర్తిని, ఆ పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని యొక్క బారి నుండి రక్షించవలసిందని చెప్పి ప్రార్థిస్తారు. అప్పుడు దయామయుడైనటువంటి స్వామి వారితో ఇలా చెప్తాడు, దేవతలారా, మీ బాధ ఏంటో నాకు అర్థమైంది. శంఖచూడు ఎన్నో దివ్యవరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరిన గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా బాధలకు గురిచేస్తున్నాడు. అతను త్వరలో తనువు చాలించి నాలో ఐక్యమయ్యే సమయం వచ్చింది. తులసి మరెవరో కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలో కూడా అన్ని లోకాల్లోనూ పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి ద్వారా ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసి పాతివ్రత్య భంగం జరగాలి. అది కూడా త్వరలో నేనే చేస్తాను. అక్కడితో మీ కష్టాలు తొలగిపోతాయని చెప్తాడు. అలా శ్రీహరి ఆ విధంగా చెప్పిన తర్వాత దేవతలందరూ ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతకాలానికి శంఖచూడు ఇంట్లో లేని సమయంలో శ్రీహరి శంఖచూడుని రూపంలో వస్తాడు. స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలియాడుతుంది. శ్రీ మహావిష్ణువు సంగమంతో తులసికున్నటువంటి పాతివ్రత్యం భంగమవుతుంది. జరిగిన విషయం తెలుసుకుని తులసి శ్రీహరిని శిలగా మారమంటూ శపిస్తుంది. శాపాన్ని విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తుల ఆ తులసితో ఇలా అంటాడు, తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవి అంశ. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ విడిచి ఉండనని చెప్పి, నన్ను తప్ప వేరెవరిని వివాహమాడనని చెప్పి ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా అంశతో జన్మించిన శంఖచూడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం వచ్చింది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీకు పాతివ్రత్య భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన్ని నేను గండకి నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకి నదివి అవుతావు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం అని చెప్తాడు. అప్పుడు శ్రీహరి చెప్పినట్లుగా శంఖచూడు స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశైనటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైంది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
కాబట్టి ఈ శుక్రవారం వేళ తులసీదేవి యొక్క ప్రాముఖ్యతను అలాగే తులసీదేవి యొక్క వృత్తాంతాన్ని తెలుసుకున్నటువంటి మనకు కూడా ఆ తల్లి అలాగే స్వామివార్ల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.